రాజకీయ నాయకులంతా దొంగలే. ప్రజల పక్షాన వాళ్ళని చైతన్యం చేయడానికి కోసం మనం బయలుదేరినాం VKR TV ప్రజా అసెంబ్లీ ద్వారా. ఇవాళ వెనక అసెంబ్లీలో అబద్ధాలు ఆడుతున్నారు. అసెంబ్లీలో కూర్చొని పుట్టెడు అబద్ధాలు ఆడుతున్నారు ఆ నాయకులు. ఆ అబద్ధాలను తిప్పికొట్టడానికి ప్రజా అసెంబ్లీ అనేటటువంటిది పుట్టుకొచ్చింది. అసలు సనాతన ధర్మం అని చెప్పుకునే ముగ్గురు కూడా, ముగ్గురు దొరలు, కిషన్ రెడ్డి దొర, బండి సంజయ్ దొర, రామచంద్రరావు దొర, ఈ ముగ్గురు దొరలు కూడా నక్సలైట్లను చంపుతారంట, రోహింగ్యాలను ఉంచుతారంట. పాకిస్తాన్ నుంచి వచ్చేటటువంటి టెర్రరిస్టులకు స్థావరాలు ఇస్తారంట వీళ్ళు. ఎక్కడ బాంబులు పెట్టినా ఎంజాయ్ చేస్తారంట వీళ్ళు. ఏందండి ఇది అన్యాయం? నాకు అర్థం కాదు. అడిగేటోడు లేకనా ఇదంతా కూడా? దాని మీద దృష్టి లేదు, అడిగేటోడు లేడు, చెప్పేటోడు లేడు, చేసేటోడు లేడు. మంత్రి పదవులు రాగానే, సెంట్రల్ మంత్రులు కాగానే వీళ్ళు రెచ్చిపోతున్నారు వాస్తవానికి. ఇక వీళ్ళు ఏం పరిపాలన చేస్తారండి? నాకు అర్థం కాదు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏం పరిపాలన చేస్తారు వీళ్ళు? ఎటువైపు తీసుకుపోతారు? గతంలో చెప్పుకొచ్చినాం, వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో లీడర్లు ఉన్నారు, క్యాడర్ ఉన్నది, కానీ నిజాయితీ కోల్పోయినరని చెప్పినాం. ఆ నిజాయితీ కోల్పోవడం పట్లనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అస్తవ్యస్తంగా ఉన్నది. ఒక లీడర్కు ఒక లీడర్కు పడది. కార్యకర్తలకు అన్యాయం చేస్తున్నారు. పని చేసినోడికి అన్యాయం చేసి దొంగలకు సర్ది కడతా ఉన్నారు, దొంగలకు తిండి పెడతా ఉన్నారు. దొంగలు పాట పాడుతున్నారు, దొంగలు నవీన్ యాదవ్ దగ్గర పాట పాడుతూ ఉన్నారు, దొంగలు మాట్లాడుతున్నారు. వల్లభనేని వంశీ అనేటోడు ఇయ్యాల చిత్రపురి కాలనీని సర్వనాశనం చేసి అనేక మంది పేద కళాకారులకు అన్యాయం చేసినటువంటి వ్యక్తి. వల్లభనేని వంశీని పక్కకు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ క్యాన్వేసింగ్ చేపిస్తుంది. అంటే ఏమన్నట్లు దాని అర్థం? అంటే గూండాయిజము, రౌడీయిజము, బీహార్ తరహాలో తుపాకులతోని ఆల్రెడీ బెదిరించుడు, చంపుడు, ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి వీళ్ళు ఆల్రెడీ కంకణం కట్టుకున్నారు. ప్రజల పక్షాన కాదు, నేను చెప్తున్నా కదా, ఉచితాలు ఇచ్చి ఉద్యమాలను నాశనం చేసేసారు. ఆ ఉచితాల పేరు మీద ఉద్యమం చేస్తే నా ఉచితం పోతుందేమో, నాకు రావాల్సినటువంటి 2500 రూపాయలు పోతుందేమో, నాకు ఇందిరమ్మ ఇల్లు పోతుందేమో, నాకు కరెంటు బిల్లు మాఫీ కాదేమో, నాకు 500 గ్యాసు రాదేమో, నాకు బస్సు ఫ్రీ రాదేమో అనేటటువంటి భ్రమలో ప్రజలు ఇలా ముందుకు పోతా ఉన్నారు.